రాముడు దేవుడా, యేసు ప్రభు దేవుడా అని టైటిల్స్ పెట్టి హిందూ సోదరి సోదరిమణుల విశ్వాసాన్ని కించపరిచేటట్టుగా మాట్లాడడం మంచి పద్ధతి కాదు. ఒకరిని తక్కువ చేసి మాట్లాడడం, అలాగని ఒకరిని ఎక్కువ చేసి మాట్లాడడం అనే తత్వం నాది కాదు. అలాగని సరి సమానం అనేటటువంటి తత్వం కూడా నాది కాదు. నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, ఇటువంటి ఇంటర్వ్యూస్ చేసి మరి ఒకరిని కించపరిచినట్లుగా మాట్లాడడం వలన ఎవరికి లాభం, ఎవరు లాభం పొందుతున్నారు? ఈరోజు నా స్నేహితుడి గురించి చెప్పుకోవాలి. నా స్నేహితుడు ఎలాంటి వాడు, నా స్నేహితుడి యొక్క ప్రవర్తన ఎటువంటిది, నా స్నేహితుడు ఏ విధంగా ప్రేమిస్తాడు అనే విషయాన్ని నేను చెప్పాలి తప్ప, అవతులోడు మంచోడు కాదు, అవతులోడు వేస్ట్ క్యాండిడేట్ అని అవతులోడు గురించి చెప్పి నా స్నేహితుడు అవతులోడు చెడ్డోడైతే నా స్నేహితుడు మంచోడైపోతాడా? ఇక్కడ దేవుళ్ళ విషయానికి వచ్చేసరికి ఒక దేవుణ్ణి మనం టార్గెట్ చేసుకొని వారి విశ్వాసాన్ని మనం కించపరిచేటట్టు మాట్లాడుతూ సర్వ సమాజంలో ఒక గందరగోళ పరిస్థితిని క్రియేట్ చేసి వారి ఇరువురి స్నేహితుల మధ్య చిచ్చు పెట్టి ఆ గొడవని చూస్తూ ఆనందించే ఆ సైకో లాగా ఉండడం అనేది ఇది మంచి పద్ధతి కాదని నేనైతే అనుకుంటూ ఉన్నాను. ఇప్పుడు ఆ కంపారిజన్ ఎందుకండి? ఆ దేవుడు గొప్పవాడా, ఈ దేవుడు గొప్పవాడా అనేటటువంటి కంపారిజన్ ఎందుకు? ఇంటర్వ్యూస్ చేస్తూ లేకుంటే ఇంటర్వ్యూస్ చేయించుకుంటున్న వారికి కూడా కొన్నిసార్లు వారు చెబుతున్న మాటలు బుద్ధి లేని మాటలు మాట్లాడుతున్నారేమో అనిపిస్తుంటుంది. ఎందుకు అంటే మీ మాటలు రుచి కలదిగా ఉండాలి. ఎవరు విన్నా కూడా, అది స్నేహితుడు విన్నా, బంధువులు విన్నా, మన శత్రువు విన్నా కూడా మన మాటలు రుచి కలదిగా ఉండాలి. రుచిని ఇష్టపడని వాడు ఎవడైనా ఉంటాడా? అంటే నీ మాటలు అవతలి వ్యక్తి ఇష్టపడేటట్టుగా ఉండాలి. ఒకరిని బాధ పెట్టేటట్టుగా, ఒకరిని ఇబ్బంది పెట్టేటట్టుగా, ఒకరి మనోభావాన్ని దెబ్బతినేటట్టుగా ఉంటే నీ మాట సరైనది కాదు అని అర్థం. నువ్వు చెప్పదలుచుకున్న విషయం ముక్కు సూటిగా చెబితేనే అర్థమవుద్ది. ఇప్పుడు నేను చెప్పకపోతే అర్థమవ్వదేమో అనేటటువంటి భ్రమలో ఉండడం నేను సరైన పద్ధతి కాదనుకుంటాను. ఎందుకంటే అబ్రహాము భార్యను ఎత్తుకొని వెళ్ళిపోయిన తర్వాత అబ్రహాము పోయి అక్కడ పోరాటం చేయలేదు, మౌనంగా ఉన్నాడు. మౌనం వహించిన తర్వాత దేవుడే అక్కడ జోక్యం చేసుకున్నాడు. కొన్ని సందర్భాలలో మనం చెప్పాల్సినంత మట్టుకే చెప్పాలి, మితిమీరి చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి దయచేసి రాముడు గొప్పవాడా, యేసు ప్రభు గొప్పవాడా అనేటటువంటి ఈ కంపారిజన్ టైటిల్స్ పెట్టడం సరైనది కాదు. అటువంటి ఇంటర్వ్యూస్లో మనం పాల్గొనడం కూడా సరైనది కాదని నేను అనుకుంటూ ఉన్నాను. గొప్పవాడు అనే విషయం చెప్పకంటే ముందు ఏది సత్యం అనే విషయం చెప్పాలి, ఏది నిజం అనేది చెప్పాలి. నిజం తెలిస్తే చాలు, అవతలి వ్యక్తి తప్పకుండా అది గొప్పతనమా లేకుంటే గొప్పతనం కాదా అనేది అతను అర్థం చేసుకుంటాడు. కాబట్టి సత్యమేదో చెప్పు, అవతలోడు అసత్యం కదా అనేటటువంటి తాత్పర్యంలోకి వెళ్ళొద్దు. ఏది సత్యమో ఏది నిజమో అది చెప్పగలిస్తే చాలు, సర్వ సమాజంలో ఉన్న ప్రజలు గ్రహిస్తారని నేను ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ.